యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం కాటపల్లి ప్రీమియర్ ఎక్స్పోజర్లో రాత్రి ప్రమాదం, ఘోర ప్రమాదం జరిగింది. ప్రమాదంలో కార్మికులు మరణించారు, కొందరు క్షతగాత్రులయ్యారు. ఈ పరిశ్రమని, ప్రమాద స్థలాన్ని పరిశీలించడం కోసం సిఐటియు రాష్ట్ర నాయకత్వం, సిఐటియు జిల్లా నాయకత్వం కలిసి పరిశ్రమను సందర్శించి పరిశీలించాం. పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదం కనీవినీ ఎరగని పద్ధతిలో ఉంది, అతి భయంకరంగా ఉంది. పెద్ద పెద్ద కాంక్రీట్తో చేసినటువంటి పిల్లర్స్ సైతం కూలిపోయాయి, భవనాలు కూలిపోయాయి. ఆ భవనాలు కూలిపోయినటువంటి సందర్భంలో ఆ పేలుడికి కార్మికులు చనిపోయారు. చనిపోయినటువంటి కార్మికులకి ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. హాస్పిటల్లో క్షతగాత్రులుగా ఉన్నటువంటి వారికి మెరుగైనటువంటి వైద్యం అందించాలి, వారికి కూడా ఆర్థిక సాయం ఇవ్వాలి. ఈ ఎక్స్ప్లోజర్ కంపెనీలో ప్రమాదాలు తరచుగా సంభవిస్తున్నాయి. ఇదే జిల్లాలో గతంలో కూడా ఇంకో ప్లాంట్లో చనిపో ఒక ప్రమాదం వల్ల కార్మికులు చనిపోయారు. ప్రమాదాలు జరుగుతున్నాయి, చనిపోతున్నారు. ప్రయ కార్మికుల యొక్క ప్రాణాలకు రక్షణగా సేఫ్టీ మెజర్స్ ఇక్కడ పాటించలేదు. వారికి కార్మికుల యొక్క భద్రతని గాలికి వదిలేశారు. ఇక్కడ ఎలా ఉంది కంపెనీ, కంపెనీలో ఉన్నటువంటిది రక్షణ సౌకర్యాలు ఏంటి అనేటువంటి పరిశీలించడానికి ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్స్ ఇన్స్పెక్షన్ లేదు, కార్మిక శాఖ ఇక్కడికి వచ్చి పరిశీలించింది లేదు. యాజమాన్యాలు పాలక వర్గానికి, అదేవిధంగా ఈ అధికార యంత్రాంగానికి ఈరోజు వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని కూడా సమకూర్చడం మూలంగా వాళ్ళు యజమాన్యాలకు తొత్తుగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రి స్పందించి ఇక్కడ ఉన్నటువంటి కుటు ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకునే విషయంలో కానీ, లేకపోతే ఇక్కడ యాజమాన్యం చేసేటువంటి ఈ రక్షణ లేకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఇక్కడ పరిశ్రమ నడిపేటువంటి యజమానుల మీద కానీ చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని సమీకరించి సిఐటియు కార్మికుల యొక్క రక్షణ కోసం ఈరోజు ఆందోళన చేపడుతుంది. ఎంత ఘోరం అంటే ఈ కంపెనీలో పనిచేసేటువంటి కార్మికులకి కనీసం యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఈ కట్టనటువంటి పరిస్థితి ఉంది. ఇది నిపుణులతో కూడింది, టెక్నీషియన్తో కూడింది, సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పనుల్లో కాంట్రాక్ట్ కార్మికుల్ని కూడా ఈరోజు అనుభవం లేనటువంటి కార్మికులు కూడా వినియోగించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి వీటిని అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.